నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
లారీ బ్రేక్ డౌన్ అవడంతో ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ తిరుమలగిరి నుంచి సైనిక్పురి వెళ్లే దారులు ఆర్కేపురం ఫ్లైఓవర్ దగ్గర చెరుకుతో వెళ్తున్నటువంటి లారీ బ్రేక్ డౌన్ అవడంతో ట్రాఫిక్ జామ్. ఐదు కిలోమీటర్ మేర స్తంభించిన ట్రాఫిక్. పరీక్షలకు వెళ్తున్న విద్యార్థులకు ఆటంకం. స్కూల్ పిల్లలకు వెళ్లడానికి చాలా ఇబ్బందికరంగా మారిన పరిస్థితి. చెరుకు లోడుతో వెళ్తున్న లారీ బ్రేక్ డౌన్ కావడంతో పరీక్షలకు వెళ్లే విద్యార్థులు కాలం సమీపించడంతో ట్రాఫిక్ అధికారులు వాహనాలను క్రమబద్ధీకరిస్తున్నారు. మహానగరంలో ట్రాఫిక్ జామ్తో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ ప్రజలు వాపోతున్నారు. సుమారు ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్తో తీవ్ర ఇక్కట్లు పడుతున్న employees. S R seven T V news channel Medchal district staff reporter P Kondalarao.
Yashraj Singh है। अभी हमारा ट्वेल्थ का बोर्ड का एग्जाम है और हम लोग आरकेपुरम से आ रहे हैं। वहाँ पे बहुत ज़्यादा ट्रैफिक है, जिसकी वजह से हमें आने में बहुत प्रॉब्लम हो रही है और जाने में भी बहुत प्रॉब्लम हो रही है और आप टाइम भी बहुत ज़्यादा ही लग रहा है।
इकोनॉमिक्स का पेपर है।
రోజు సిబిఎస్ఈ ఎకనామిక్స్ ఎగ్జామ్ ఉంది. సో ఆర్కే.
పురం ఫ్లైఓవర్ పైన ట్రాఫిక్ జామ్ వల్ల అందరూ ట్రాఫిక్ అంతా చాలా జామ్ ఉంది. సో ఆ సైడ్ నుంచి వచ్చే అందరికీ ఒక చెప్పడం ఏమంటే, మీరు ఆర్కేపురం ఫ్లైఓవర్ నుంచి వచ్చేది ఉంటే ఆ సైడ్ రాకుండా వేరే మార్గాలు ఎన్నుకోండి. ఎందుకంటే ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్స్కి వాళ్ళ సెంటర్స్కి రావాలంటే. आज आरकेपुरम फ्लाईओवर के ऊपर ट्रैफिक जाम हो गया, एक बड़ा सा ट्रक वहाँ पे जाम हो गया, उसके वजह से सारा ट्रैफिक जाम हो गया। उस साइड से आने वाले सारे पेरेंट्स को निवेदन है कि वो अलग अलग रास्ते से अपने सेंटर्स पे पहुँचे।
Thank you.